యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం వార్షిక బ్రహ్మోత్సవాలు వైభవపేతంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా 9వ రోజున ఇవాళ శ్రీ మహావిష్ణువు అలంకారంలో స్వర్ణ గరుడ వాహనంపై నారసింహుడు ప్రధానాలయ తిరువీధుల్లో విహరిస్తూ భక్తులకు దర్శనమిచ్చారు. మరోవైపు బ్రహ్మోత్సవాలకు తోడు ఆదివారం సెలవు దినం కావడంతో యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి క్షేత్రానికి భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. కళ్యాణకట్ట వద్ద తలనీలాలు సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. భక్తుల రద్దీతో ఆలయ పరిసర ప్రాంతాలు జనసంద్రంగా మారాయి. ఆలయం వద్ద భక్తులకు ఇబ్బందులు తలెత్తకుండా అధికారులు పూర్తి ఏర్పాట్లు చేశారు.